హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel S S V Harivillu. ఒక మనిషికి ఆరోగ్యం బాగాలేనప్పుడు, సుస్థిగా ఉన్నప్పుడు ఏం చేస్తామండి? హాస్పిటల్కి వెళ్తాం కదా. అలాగే ఒక ఇంటికి సుస్థి చేసినప్పుడు అంటే దాని అర్థం ఆ ఇంట్లోని వ్యక్తులు తరచూ అనారోగ్యంగా ఉన్నా, ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ అశాంతితో ఉన్నా, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నా కూడా ఆ ఇంటి సింహద్వారం పైన గుమ్మడికాయను ఏర్పాటు చేసుకోవడం ద్వారా దృష్టి దోషాలు లేకుండా మానసిక ప్రశాంతతగా, ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకుని ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపచ్చండి. అదేనండి ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఈ గుమ్మడికాయను నేను ఒక అమావాస్య రోజు పూజలో పెట్టుకుని పూజ చేసి ఈ గుమ్మడికాయతో పాటు పటికను కూడా కట్టుకున్నానండి. కట్టి కేవలం నాలుగు నెలలు మాత్రమే అయింది. చూసారా ఎలా డ్యామేజ్ అయిపోయిందో? అంటే కనుదృష్టి ఎంతలా ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఒక మనిషి చేయలేనటువంటి మేలును ఈ గుమ్మడికాయ పట్టిక రెండు కూడా చేసి చూపిస్తాయండి. అవి ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది మన వీడియోలో ఈరోజు మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలా ఒక గుమ్మడికాయని తెచ్చుకోవాలండి. ముదురుగా ఉన్న కాయను మాత్రమే తెచ్చుకోండి. అంటే కాడ పూర్తిగా ఎండిపోవాలన్నమాట. అలా ఉన్న గుమ్మడికాయని తెచ్చుకోండి. మనం పట్టుకొని చూసినట్లయితే మీకు ఇందాక వీడియోలో చూపించినట్లుగా చేతికి తెల్లగా పౌడర్ లాగా అంటాలన్నమాట. తీసుకొచ్చుకున్న తర్వాత గుమ్మడికాయని ఎప్పుడు కడగకూడదండి. కడిగినట్లయితే దానిలో ఉన్నటువంటి శక్తి పోతుందన్నమాట. ఇలా పసుపులో కొంచెం రోజ్ వాటరు అలాగే పచ్చకర్పూరం వేసి ఇలా మొత్తం గుమ్మడికాయ ఎక్కడ కూడా ఖాళీ లేకుండా, అంటే వైట్గా ఎక్కడా కనిపించకుండా మొత్తం పసుపు కనిపించేలాగా మొత్తం ఎక్కడా ఖాళీ లేకుండా అలా అప్లై చేసుకోవాలి. తరువాత గంధంతో కుంకుమతో అలంకారం చేసుకోవాలండి. నేనైతే ఎప్పుడు కూడా గుమ్మడికాయకి ఇరవై ఒక్క బొట్లు పెడతానన్నమాట. గంధం బొట్లు పెట్టి దానిపైన కుంకుమతో ఇలా ఇరవై ఒకటి పెట్టుకుంటాను. చుట్టూ కూడా కౌంట్ చేసుకుని మరీ పెట్టుకుంటానండి. మీరు కూడా అలాగే పెట్టుకోవచ్చు. ఎవరైనా గుమ్మడికాయని చూడగానే చాలా బాగుంది, ఎంత బాగుంది అనేలాగా గుమ్మడికాయను అలంకారం చేసుకోవాలండి. గుమ్మడికాయ పైన ఓం అని వేసుకుని అలంకారం చేసుకోవచ్చు. అలాగే స్వస్తిక్ మార్క్ కూడా వేసుకుని అలంకారం చేసుకోవచ్చు. ఇక్కడ నిత్య దీపారాధన అయిన తర్వాత మనము సిద్ధం చేసుకున్నటువంటి గుమ్మడికాయను పూజలో పెట్టుకోవాలి. అలాగే పటికను కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. పటిక అన్ని షాపుల్లో కూడా మనకి దొరుకుతుందనమాట. తీసుకొచ్చుకునేటప్పుడు మనం కేజీ పావు ఉన్నటువంటి పటికను తీసుకొచ్చుకోవాలండి. కేజీ పావు పైన ఉంటే మంచిది, కేజీ పావుకి లోపు మాత్రం ఉండకూడదనమాట. ఇలా ఇది కేజీ పావు పైనే ఉందండి. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని గంధంతో కుంకుమతో కూడా అలంకారం చేసుకోవాలి. పటికకు కూడా నెగిటివ్ ఎనర్జీని తీసుకునేటటువంటి శక్తి కలిగి ఉందన్నమాట. తర్వాత ఈ పటికను పెట్టుకోవడం వలన మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. సంస్కృతంలో గుమ్మడికాయను కూష్మాండం అంటామండి. కూష్మాండం అంటేనే శుభ ఫలితం ఇస్తుందని, చెడును తీసుకుంటుంది అని అర్థము. ఒక రెండు గుమ్మడికాయలు మీరు తీసుకోండి. ఒక గుమ్మడికాయకి ఇప్పుడు నేను అలంకారం చేసినట్టుగా పూజలో చూపిస్తున్నట్టుగా పూజలో పెట్టుకొని ఉట్టిలో పెట్టి గుమ్మం ముందు ఉంచండి. అలాగే ఇంకొక గుమ్మడికాయను అలాగే ఉంచండి. అది అలా ఉంచిన గుమ్మడికాయ సంవత్సరం అయినా కూడా పాడవకుండా అలాగే ఉంటుందండి ఫ్రెష్గా. మనం ఉట్టిలో పెట్టిన గుమ్మడికాయ అయితే మాత్రం పాడైపోతుంది, కొన్ని నెలలకి పాడైపోతుంది అనమాట. అలా పాడైపోయినప్పుడు మనం నెగిటివ్ ఎనర్జీని తీసుకుంది అని చెప్పేసి మనం గ్రహించాలండి. అలా ఉన్నటువంటి గుమ్మడికాయను మనం తీసేసి వేరొక గుమ్మడికాయను మనం ఇట్లా పూజలో చూపిస్తున్నట్టుగా పూజ చేసుకొని మళ్ళీ ఉట్టిలో పెట్టి కట్టేయాలన్నమాట. పాడైపోయినటువంటి గుమ్మడికాయను అలా ఉంచకుండా వెంటనే తీసేయాలండి. మనం ఉంటున్న ఇల్లు ఏదైనా అవనివ్వండి, మన సొంత ఇల్లు అవనివ్వండి లేదా అద్దె ఇల్లు అవనివ్వండి, ఏ ఇల్లు అయినా కూడా మన ఇల్లే కాబట్టి మన వైపు మనకి నరదృష్టి లేకుండా ఉండాలి అంటే ఇలా గుమ్మడికాయను పటికను మాత్రం కంపల్సరీగా కట్టుకోవడం అలవాటు చేసుకోండి. పాడైపోయినటువంటి గుమ్మడికాయను అలాగే పటికను ఎవరూ తొక్కని ప్లేస్లో పడేయండి. అంటే కొంచెం పారే వాటర్లో అలా వేసేసామనుకోండి, ఎవరు తొక్కరు కదా, ఆ నెగిటివ్ ఎనర్జీ ఎవరికి రాకుండా ఉంటుందన్నమాట. వాటర్లో కలిపేయండి. ఇలా పూజలో పెట్టి ధూపము, దీపము, నైవేద్యము అన్నీ సమర్పించాలండి. నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించాలి. ఆ తర్వాత అది మీరు ప్రసాదంగా తీసుకోకుండా వాటర్లో కలిపి ఒక పచ్చని చెట్టు మీద పోసేయాలండి. ఒక ఎగ్జాంపుల్ అండి, మనం ఒక కారు కానీ ఒక ఇల్లు కానీ అప్పు చేసి కొన్నామనుకోండి, మన చుట్టుపక్కల వాళ్ళు వాడు బాగా బాగుపడుతున్నాడు, బాగా సంపాదించుకుంటున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. వాళ్లకు మనం కొన్న కారు ఆ ఇల్లు మాత్రమే కనపడుతుంది కానీ దాని మీద ఉన్నటువంటి అప్పు మాత్రం కనపడదనమాట. అలాంటప్పుడు నరదృష్టి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవడానికి ఇలా గుమ్మడికాయను ఏర్పాటు చేసుకుని కట్టుకోవడం ద్వారా నరదృష్టి నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు.
స్వామి అమ్మవార్ల ముందు ఇలా పెట్టుకుని పూజ చేసుకుని కట్టుకోవాలండి. మంచి రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనం పటికను కూడా ఒక ఎర్రని వస్త్రం తీసుకొని ఎర్రని వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టేసి ఉట్టిలో పెట్టి ఇంటి ముందు మనం ఏర్పాటు చేసుకొని కట్టుకోవాలండి. అలా ఏర్పాటు చేసుకుని కట్టుకున్నాం అనుకోండి, మనకి చూడగానే ఎవరైనా చూడగానే ఎంత బాగుంది గుమ్మడికాయ, ఎంత బాగుంది పటిక, భలే అలంకారం చేసి కట్టారే అన్నట్టుగా అందరి దృష్టి కూడా ఫస్ట్ వాటి మీదే పడుతుందన్నమాట. అలా అలంకారం చేసుకుని కట్టుకోవాలండి. అప్పుడే మనకి మన పైన నెగిటివ్ ఎనర్జీ లేకుండా వాటిపైన దృష్టి పడుతుంది కాబట్టి వాళ్ళ కంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దృష్టి అంతా కూడా అవి తీసేసుకుంటాయి. ఇప్పుడు నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్టుకోవాలండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఇలా గుమ్మడికాయను పటికను ఇంటి సింహద్వారం ముందు కట్టుకోవాలండి. ఇలా ఎప్పుడు కట్టుకోవాలి అంటే అమావాస్య రోజు చాలా బాగుంటుందండి. అమావాస్య రోజు కట్టుకోవాలి, ఉదయం పూట కట్టుకోవాలన్నమాట. ఇంకా అమావాస్య రోజు కుదరని పక్షంలో బుధవారం కానీ గురువారం కానీ ఆదివారం కానీ కట్టుకోవచ్చండి. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ని మనం చేసుకోవడం వల్ల మనకున్నటువంటి నరదృష్టి నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ శిల్పా సుధాకర్.